సరస్వతీదేవి నదిగా భూమిపై ఉండేదని మీకు తెలుసా? అవును, సరస్వతి నది ఒకప్పుడు ఈ ప్రపంచంలో ముఖ్యమైన నదుల్లో ఒకటిగా ఉండేది. సరస్వతి నది ఒక సమయంలో నార్త్ వెస్ట్ ఇండియాలో ఫ్లో అయ్యేదంట. హర్యానా, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ ద్వారా బే ఆఫ్ బెంగాల్లో కలిసేదంట. పురాణాల ప్రకారం సరస్వతి నది గంగా, యమునతో కలిసి ఫ్లో అయ్యేదని చెప్తున్నారు. కానీ సరస్వతి నది సడన్గా డిసప్పేర్ అయింది. దీనికి మైథలాజికల్ రీజన్ ఉందని కొంతమంది చెప్తున్నారు. అదేంటంటే, ఒక సమయంలో దేవతల మధ్య ఒక డిబేట్ జరిగిందంట, గంగా, యమున, సరస్వతి నదుల్లో ఏ నది ఎక్కువ పవిత్రమైనది అని. అప్పుడు సరస్వతి చెప్పారంట, నాలో జ్ఞానం, సత్యం, పవిత్రత కలిశాయి కాబట్టి నేనే పవిత్రమైన నది అని. ఈ ఈగోతో కలహం మొదలవుతూ వచ్చింది. అప్పుడు త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు లోక కళ్యాణం కోసం సరస్వతి నదిని లోక దృష్టికి దూరం చేయాలని నిర్ణయించారంట. అప్పుడు సరస్వతీదేవి చెప్పారంట, నా శరీరం లేకపోయినా నా జ్ఞానం విద్య రూపంలో ప్రతి మనిషిని ఇన్స్పైర్ చేస్తుంది అని. అప్పటి నుండి సరస్వతి నది కనపడకపోయినా సరస్వతీదేవి రూపంలో ఆరాధించబడుతుంది. దీనికి సైంటిఫిక్ రీజన్ కూడా ఉండొచ్చని కొంతమంది చెప్తున్నారు. అది పార్ట్ టూలో చెప్తాను, మిస్ అవ్వకుండా చూడండి.